నెల్లూరు జిల్లా నాగుల వెల్లటూరులో ఉద్రిక్తత నెలకొంది. ప్రచారంలో టీడీపీ వైసీపీ శ్రేణులు ఘర్షణకు దిగారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలోనే ఇరు పార్టీల నేతలు గొడవకు దిగారు. నెల్లూరు జిల్లా నాగుల వెల్లటూరులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రచారంలో టీడీపీ వైసీపీ శ్రేణులు ఘర్షణకు దిగారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఆ దాడికి సంబంధించిన విజువల్స్ ని మనం NTV స్క్రీన్ మీద చూస్తున్నాం. టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలోనే ఇరు పార్టీల నేతలు గొడవకు దిగారు. నెల్లూరు జిల్లా నాగుల వెల్లటూరులో ఉద్రిక్త పరిస్థితులకు సంబంధించిన అప్డేట్స్ ని మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, ఎలా ఉంది ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్?
రోజా, ఈ రోజు తెల్లవారున టీడీపీ నేతలు ప్రచారం కోసం చేజర్ల మండలం నాగలవెల్లటూరు గ్రామానికి వెళ్లారు. మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడుతో పాటు ప్రస్తుతం ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనాయుడు కూడా అదే గ్రామానికి వెళ్లారు. ఈ గ్రామానికి చెందిన కేశవ్ చౌదరి అక్కడ టీడీపీ నేతగా ఉన్నారు. ఇటీవలే వైసీపీలోకి టీడీపీ నుంచి కూడా కొందరు నేతలు చేరారు. ఈ కొమ్మి లక్ష్మీనాయుడు నేరుగా ప్రచార వాహనంతో పాటు వీళ్ళ వాహనాలను కొత్తగా చేరిన వైసీపీలో చేరిన వాళ్ళ ఇంటికి దగ్గర తీసుకెళ్లారు. వాళ్ళతో సమావేశమయ్యారని సమాచారం తీయడంతో కేశవ్ చౌదరితో పాటు ఆయన అనుచరులంతా కూడా అక్కడ చేరుకున్నారు. ఒక్కసారిగా కొమ్మి లక్ష్మీనాయుడుతో పాటు ఆనం రామనాయుడుతో వాళ్ళు వాగ్వాదానికి దిగారు. పార్టీ నుంచి మొదటి నుంచి పనిచేస్తున్న తమకు ప్రాధాన్యత ఇవ్వకుండా కొత్తగా వచ్చిన వారికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారని చెప్పి కూడా ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో కూడా వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం ఘర్షణ రూపాంతరం చెందడంతో ఒకరిపై ఒకరు కూడా ముష్టిఘాతాలు చేసుకున్నారు. పది పరిస్థితులు అదుపు తప్పే పరిస్థితి ఉండడంతో వెంటనే ఆనం రామనాయుడుతో పాటు కొమ్మి లక్ష్మీనాయుడు కూడా పక్కకు తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొమ్మి లక్ష్మీనాయుడికి కొంచెం దెబ్బలు తగిలాయి. ఆనం రామనాయుడు కూడా వాహనం నుంచి కూడా కింద పడబోతుండగా కార్యకర్తలు ఆయన్ను పట్టుకున్నారు. అనంతరం గ్రామంలో పూర్తి స్థాయిలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ సమాచారం తెలియడంతో చేజర్ల పోలీసులు అక్కడ చేరుకుని ఇరు వర్గాలను కూడా శాంతింపజేసి ఒకరిని ఒకరిని కూడా ఎవరు పరస్పరం ఘర్షణ పడకుండా కూడా చూశారు. కానీ దాదాపు పది నిమిషాల పాటు కూడా ఇరు వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం పాటు ఘర్షణ కూడా జరిగింది. టీడీపీ పార్టీలో కొత్తగా చేరిన వారికి ప్రాధాన్యం ఇస్తున్నారు, మొదటి నుంచి పనిచేస్తున్న వారిని పట్టించుకోవడం లేదని చెప్పి కూడా టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. చేజర్ల మండలంలోని చాలా గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కొత్తగా వస్తున్న వారికే ఈ పార్టీ నేతలు ప్రాధాన్యం ఇస్తున్నారే, గత ఐదేళ్లుగా పనిచేస్తున్న తమను విస్మరిస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. ఆ కోవలోనే ఈ ఘర్షణ దారితీసింది. రోజా.
Right, thank you Amar.
నెల్లూరు జిల్లా నాగుల వెల్లటూరులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రచారంలో టీడీపీ వైసీపీ శ్రేణులు ఘర్షణకు దిగారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలోనే ఇరు వర్గాల నేతలు గొడవకు దిగారు.